గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఈడీ అధికారులు నిన్న రాత్రి కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ కేసు గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈ కేసు అంటే చాలా మందికి పూర్తి వివరాలు తెలియదు కదా, అసలు ఏంటి ఈ కేసు, దేని గురించి సంబంధించి, అంటే పూర్తి వివరాలు ఏంటి, అలాగే ఈ కేసులో ఎలా ముందుకు వెళ్ళబోతున్నాయి, అంటే ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఆవిడ పైన. ఆవిడేమో వెళ్ళేటప్పుడు మీడియాతో ఇది ఇల్లీగల్ అని చెప్పారు, కేసు ఇల్లీగల్ కేసు పెట్టారు నా మీద అని ఆవిడ చెప్పి వెళ్ళటం జరిగింది. అంటే ఈ కేసు లీగలా ఇల్లీగలా నిజంగా అసలు?
మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు డాటర్ స్ట్రోక్.
<laughs>
మామూలుగా ఏంటంటే రాజకీయాల్లో సన్ స్ట్రోక్ అంటాం, అంటే కొడుకుల వల్ల ఇబ్బందులు పడ్డ ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు మనం చూసాం.
ఎస్, ఎస్,
ఇక అది సన్ స్ట్రోక్ సన్ స్ట్రోక్ అంటాం. ఇప్పుడు ఇక్కడ ఈ ముఖ్యమంత్రి కేసీఆర్కి డాటర్ స్ట్రోక్ తగిలిందా?
కొత్తగా
అంటే సన్ స్ట్రోక్ అంటే వడదెబ్బని కూడా అంటుంటాం.
ఎస్
అంటే ఇప్పుడు కేసీఆర్కి బిడ్డలు కలిసి రాలి. ఎందుకంటే ఒక గొప్ప నాయకుడు. మనం తెలుగు రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లోనే కొంచెం ముద్ర వేసినటువంటి అతి గొప్ప నాయకుల్ని మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు ఎన్టీ రామారావు ఎలాగో కేసీఆర్ కూడా అలాగే.
ఎస్
ఎందుకంటే ఆయన స్టైల్లో అతను ఒక దీన్ని పట్టుకున్నాడు, ప్రజల నాడి పట్టుకున్నాడు, ఒక జాతిని రెచ్చగొట్టాడు. సేమ్ అదే ఎపిసోడ్ ఎన్టీ రామారావు కూడా.
ఓకే
ఏంటి అప్పుడు ఆయన తీసుకున్నది భాష తెలుగు, ఈయన తీసుకుంది తెలంగాణ.
ఎస్ Telangana
సక్సెస్ అయ్యాడు. ఈయనకు గురువు ఆయన ఎవరు? ఎన్టీఆర్ శిష్యుడిగా కేసీఆర్ మనకు తెలుసు. కాకపోతే ఎన్టీ రామారావు ఏం చేశాడంటే పిల్లల్ని దూరం పెట్టాడు.
రాజకీయాలకి.
అస్సలు పొరపాటును కూడా ఆయనకు అంతమంది పిల్లలు ఉన్న కూతుళ్ళు కొడుకులు దగ్గర దగ్గర పది మందే ఉంటారు, ఎవ్వరూ ఇన్వాల్వ్ అవ్వలేదు.
ఎస్, అవును, ఎస్ సార్,
ఇక్కడ ఈయనకి పట్టిన గ్రహణాలు ఇవి. ఏది వీళ్ళు అసలు తెలంగాణ రాకుండా అమెరికాలో ఉన్నా బాగుండేది కొడుకు కూతురు.
ఓకే,
ఇవాళ కేసీఆర్కి కూతురు స్ట్రోక్ అంటే దురదృష్టం అనమాట. అసలు ఈ లిక్కర్ స్కామ్ ఏంటని అడిగాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇది ఎప్పుడో మూడున్నరేళ్ల క్రితం నుంచి నడుస్తోంది.
ఎస్
రెండు వేల ఇరవైలోనో ఎప్పుడో వాళ్ళు అక్కడ ఢిల్లీ ప్రభుత్వం కేజ్రీవాల్ ఆప్ అక్కడ లిక్కర్ పాలసీని మార్చారు. ఆ లిక్కర్ పాలసీ మార్చినప్పుడు ఏదో మామూలుగానే దిగారు వీళ్ళంతా. ఎవరు బ్రోకర్లు దిగారు, ఓనర్లు దిగారు, పార్టీలు దిగాయి, నాయకులు అందులో ప్రవేశించారు.
ఓకే
కిక్ బ్యాక్స్ ఏది అక్కడ డీలర్షిప్లు తీసుకోవటంలో దగ్గర దగ్గర వంద కోట్లు కిక్ బ్యాక్స్ అని మనం విన్నాం. ఆ లెఫ్టినెంట్ గవర్నర్ జనరల్ ఆయన ఉన్నాడు కదా అక్కడ, మనకి ఇక్కడ గవర్నర్ ఎట్లాగో అది కేంద్రపాలిత ప్రాంతంలో ఆయన ఏం చేశాడు, ఇదేదో పెద్ద గబ్బు పట్టింది అక్కడ.
వెంటనే దీని మీద ఎంక్వైరీ అడిగాడు.
ఓకే.
ప్రధానికి లేఖ రాసినట్టున్నాడు, సిబిఐ ఈడీ ఎంక్వైరీ జరిపించండి, ఇక్కడ ఇది గబ్బు పడుతోంది అవినీతి, లిక్కర్ స్కామ్ అంటే ఎక్కడ దొరుకుతారా వీళ్ళని ఎదురు చూస్తుంటాడు ప్రధాని మోడీ.
ఎస్.
దొరికారు, జుట్టు ఆయన చేతుల్లోకి వెళ్ళిపోయింది.
వచ్చేసింది. ఎస్.
అటు ఆప్ ఏది ఢిల్లీలో అధికార పార్టీ, ఇక్కడ బీఆర్ఎస్ తెలంగాణలో అధికార పార్టీ, రెండిటి జుట్టు మో మోడీ చేతుల్లోకి వెళ్ళిపోయిన దీంట్లో ఇక సిబిఐ ఈడీ వీళ్లతో చెడు కూడా ఆడుతోంది.
ఢిల్లీ. అక్కడ దొరికిందా?
ఇప్పుడు అవినీతి మనకి తెలుసు, అది గబ్బు, అది భరించలేని గబ్బు, నువ్వు దాచిపెట్టలేవు అనమాట.
Yes.
ఇవాళ నీ ఇంట్లో అవినీతి ఉందంటే పక్కింటికి కొట్టుద్ది ఆ గబ్బు, ఆ బజారు కొట్టుద్ది, ఊరు ఊరు గబ్బు పట్టుద్ది, అట్లా అనమాట. ఇప్పుడు ఏం జరిగింది, దగ్గర దగ్గర ముప్పై ఆరు మంది వీళ్ళు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి big shots.
Big shots. Okay.
ఇప్పుడు డిప్యూటీ సీఎం ఢిల్లీ మరి చాలా రోజులుగా జైల్లో ఉన్నాడు.
ఎస్.
ఆయన భార్య అనారోగ్యం, గుండెపోటు అని ఏదో ఒకసారి వదిలి వదిలినట్టున్నారు చూడటానికి. ఈ స్కామ్ తీవ్రత అంత ఉంది, అంతగా దొరికిపోయారు వీళ్ళు. ఇప్పుడు అదేదో సౌత్ గ్రూప్ అని వీళ్ళు గ్రూప్ పెట్టారు, దాంట్లో కవిత ఇన్వాల్వ్మెంటు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ఆయన ఉన్నాడు కదా మనకి అక్కడ మద్యం వ్యాపారి, అది ఒక పెద్ద కుటుంబం.
ఓకే.
వీళ్ళందరూ ఇందులో ఇన్వాల్వ్ అయిపోయేసరికి మరి కవిత గారు ఏం టెంప్ట్ అయ్యారు ఏంటో, ఆమె బినామీలు కొంతమంది ఆ సౌత్ గ్రూప్లో ఈ వాట్సాప్ మెసేజ్లు, తర్వాత వాట్సాప్ కాల్స్, నూట డెబ్బై ఫోన్లు అంట వీళ్ళు ధ్వంసం చేసింది.
అన్నీ సో చేసి అవును.
సెల్ ఫోన్లు ఈ స్కామ్లో నూట డెబ్బై ఫోన్లు పగలగొట్టేసి ఆధారాలు లేకుండా చేయాలని చూసినా అక్కడ ఉన్నది సిబిఐ, ఈడీ, వాటి యొక్క టెక్నాలజీ మారిపోయింది కదా.
ఎస్.
ఎవడు చంపాడో కూడా నువ్వు ఇవాళ గూగుల్ దీని ద్వారా చెప్పేస్తున్నారు కదా. వివేక మర్డర్ కేసులో ఎవరెవరు చంపారు, ఆ చంపిన వాళ్ళు హత్యకు ముందు ఎవరిని ఏ ఇంట్లో ఉన్నారు, హత్య తర్వాత ఏ ఇంట్లో ఉన్నారు, టెక్నాలజీ అంతా.
టెక్నాలజీ అప్డేట్ అయిపోయింది. ఎస్.
ఇప్పుడు ఈ ఇల్లు నూట డెబ్బై ఫోన్లు పగల కొడితే మనీష్ సిసోడియా ఆల్రెడీ వాంగ్మూలం ఇచ్చాడంట డిప్యూటీ సీఎం ఏమని, నేను రెండు ఫోన్లు స్మాష్ చేసిన మాట నిజమే అని కన్ఫెషన్ ఇచ్చినట్టుగా మనం చూసాం.
అవును, వాస్తవం.
ఇప్పుడు ఇక్కడ కూడా మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇల్లు అప్రూవర్గా మారినట్టు, ఆయన కొడుకు రాఘవరెడ్డిని అరెస్ట్ చేసి బెయిల్పై విడుదల అవటం, అభిషేక్ రావు అని ఇప్పుడు ఈ కవితకి ఆయన బాగా పెట్టడం, మరేదో మొత్తానికి ఆయన అకౌంట్ నుంచి మూడు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు వాళ్ళ అకౌంట్కి ఏదో వెళ్ళాయని ఆ మనీ ట్రాన్సాక్షన్స్ ఏయో ఉన్నాయి.
ఎస్ సార్, అవును. ఓకే.
అదే కాదు, ఆడిటర్ బుచ్చిబాబు అని వీళ్ళందరూ కూడా చాలామందిని అరెస్ట్ చేశారు. అతను ఎవరో రామచంద్ర పిళ్ళే అంట, అతనైతే అసలు కవిత బినామీ అంటారు, అతను కూడా అప్రూవర్గా మారి అతను ఏదో చెప్పాడని అంటారు.
అవును. మ్మ్. మ్మ్.
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈమె కూడా, కవిత కూడా పదహారు ఫోన్లు ధ్వంసం చేసిందని ఈడీ చెప్తాను.
అన్నారు. ఎస్, అవును సార్.
ఆమె ఆల్రెడీ ఇప్పటికి ఐదారు సార్లు ఎంక్వైరీకి వెళ్ళారు.
వెళ్ళారు.
ఏడాదిన్నర క్రితమే కవితను అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారని మనం విన్నాం.
అవును.
ఇప్పుడు బండి సంజయ్ చెప్తా ఉండేవాడు, ఇంకెప్పుడు కవితను అరెస్ట్ చేసేది అని చెప్పి.
మ్మ్. మ్మ్.
బండి సంజయ్ అనేక సందర్భాల్లో మనం విన్నాం, ఇంకా అరెస్ట్ చేయలేదు.
మ్మ్. మ్మ్. అవును.
దానివల్లే కదా ఇప్పుడు ఏం జరిగింది, బీజేపీ బి టీం బీఆర్ఎస్ అన్నారు.
మ్మ్. అవును.
ఎందుకు అరెస్ట్ చేయలేదు కవిత అని చెప్పి రాహుల్, ప్రియాంక, రేవంత్ కూడా మొన్న ఎన్నికల ప్రచారంలో అదే కదా, వాళ్ళిద్దరూ ఒకటే ఒకటి బి టీం అనేసరికి అప్పటిదాకా తెలంగాణలో బీజేపీ రౌజింగ్గా ఉన్నది కాస్త ఈ ప్రచారంతో కవితను అరెస్ట్ చేయకపోవడం వల్ల దెబ్బతింది అసెంబ్లీ ఎన్నికల్లో.
ఎస్, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని అన్నారు. అవును. Yes. ఓకే. సో ఎంపీ ఎలక్షన్స్ అవి రిపీట్ అవ్వద్దని ఇప్పుడు అరెస్ట్ చేశారంటారు.
మరి బో ఆ తప్పు దిద్దుకోవడం కోసం రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో కవితను అరెస్ట్ చేయలేదు కాబట్టి మేము దెబ్బతిన్నామని ఇప్పుడు అరెస్ట్ చేయించారా అనే చర్చ కూడా జరుగుతూ ఉన్న దీంట్లో ఇప్పుడు కవిత వెళ్ళి ఆల్రెడీ గతంలో కూడా సెల్ ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేసింది.
ఆహా. ఎస్, అందుకే వస్తుంది. ఎస్.
ఇప్పుడు ఇవాళ నిన్న ఆమెను తీసుకున్నప్పుడు కూడా సోదాల్లో కూడా ఐదు సెల్ ఫోన్లు వాళ్ళు సీజ్ చేసినట్టుగా మనం వింటున్నాం.
ఎస్ సార్, అవును.
అక్కడ ఏదో జరిగిన వాదోపవాదాల్లో కేటీఆర్ ఏదో ఆమె ఈడీ ఆఫీసర్తో వాదించేసరికి ఆయన మీద కూడా కేసు పడ్డట్టుంది బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో.
అవును. ఎస్, అవును.
దాని మీద మళ్ళా విధులకు ఆటంకం కల్పించినందుకు ఇవాళ రేపు ఆయన కూడా అరెస్ట్ చేస్తారు.
ఎస్. ఎస్.
ఎందుకంటే ఇక్కడ ఇష్యూ దురదృష్ట పరిణామం ఏంటంటే అవినీతిలో మెడలోతు కూరుకుపోవటమే తప్పిదం. నిప్పులేందే పొగరాదంటారు కదా.
పొగరాదంటారు. కానీ ఆవిడ ఇల్లీగల్ అంటున్నారు కదా, ఇల్లీగల్ కేసు పెట్టారు నా మీద అని అంటున్నారు కదా.
పట్టుబడ్డ వాళ్ళంతా ఇల్లీగలే అంటారు కదా.
ఇల్లీగల్ అంటారా? ఓకే.
అది ఇక విచారణలో తేలుతుంది, తర్వాత తేలుతుంది, ఇప్పుడుకిప్పుడు కాదు కదా. లాలూ ప్రసాద్ యాదవ్ కూడా నన్ను ఇల్లీగలే అంటాడు. ఏది అది ఎప్పుడో ఇరవై ఏళ్ళు పాతికేళ్ల క్రితం కేసు, గడ్డి దాణా కుంభకోణం, జైల్లో పెట్టారు కదా, బయటకు వచ్చారు కదా.
ఎస్.
అవినీతి అనేది ఇవాళ అధికార పార్టీకి ఎంత ఇబ్బంది పెడుతోంది. ఇప్పుడు ముందుగా ఈ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ పెరిగింది రాజకీయాల్లో. కేసీఆర్ కొడుకు, కేసీఆర్ కూతురు, అదే దానికి కూడా మనం ఓడిపోవడానికి అదో కారణం.
ఎస్, అదొక రీజన్. ఎస్.
భ్రష్టాచార్ సమితనో ఏదో తిట్టారు మోడీ, షా, నడ్డా ఇక్కడికి వచ్చి చేసిన ప్రచారంలో బీఆర్ఎస్ని భ్రష్టాచార్ రాష్ట్ర సమితి అన్నట్టుగా తేల్చేశారు.
Yes.
Abbreviation కూడా అంటే ఏంటి, అవినీతి పార్టీ అని.
Okay.
అదేవిధంగా పరివార్ పార్టీ అంటారు. పరివార్ అంటే ఫ్యామిలీ రూల్ అని.
ఫ్యామిలీ, ఎస్, అవును.
నీ కొడుకు, నీ కూతురు, నీ అల్లుడు, తోడల్లుడు, కొడుకు, వీళ్ళందరూ కూడా కలిసి కేసీఆర్ చుట్టూతా చేరి ఇవాళ ఆయనకు ఒక పెద్ద గ్రహణంగా మారారన్నమాట.
కుటుంబ రాజకీయాలు అంటుంటారు.
మనం అనుకున్నది అదే.
ఓకే, ఎస్ సార్, అవును, ఇందాక అనుకున్నా.
కేసీఆర్ ఎంత మహా నాయకుడిగా ఎదిగాడో అలాంటి కేసీఆర్ని ఒక్కసారిగా మరుగుజ్జుని చేసేసారంటే చరిత్ర క్షమించదన్నమాట.
ఎస్,
ఏది అతను ఒక కష్టపడి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయం చేసి ఆయన ఆశించిన గమ్యం చేరుకున్న పరిస్థితుల్లో వీళ్ళని బిడ్డలనాలా గడ్డలనాలా అన్నది అందుకే అన్నమాట.
<laughs> ఓకే,
ఎవరు వీళ్ళు అమెరికా నుంచి రాకుండా ఉన్నా బాగుండేది అన్నది కూడా అందుకే అన్నమాట.
అందుకే ఎస్,
ఇవాళ మీరు తండ్రిని బలోపేతం చేయడానికి మీరు రాజకీయం ఆడుతున్నారా, తండ్రిని బలహీనపరచడానికి ఈ కొడుకు కూతురు రాజకీయమా అనేది ఇవాళ తెలంగాణలో చర్చనీయాంశం అన్నమాట.
ఎస్ ఎస్ సార్,
ఇప్పుడు కవితను అరెస్ట్ చేయగానే నేనేమనుకున్నానంటే అమ్మా, అసలు ఇవాళ తెలంగాణ తలగ తగలబడుద్ది అనుకున్నాం.
ఓకే,
ఏది మొత్తం రోడ్ల మీదకి వచ్చేస్తారు, గందరగోళం చేసేస్తారు, పెట్రోల్ బస్సును తగలబెట్టుకుంటారు అనుకుంటే ఏమీ జరగలేదు.
జనాలు
ఏంటి మామూలుగా ఏదో సింపుల్ నిరసనలు, సర్వసాధారణమైనటువంటి, అంటే ఏంటి ప్రజలు కూడా యాక్సెప్టెన్స్ అనమాట. ఏడాదిన్నర క్రితమే ఏడాదిన్నర క్రితమే అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు సంవత్సరం క్రితం అరెస్ట్ చేస్తారు, ఆరు నెలల క్రితం అరెస్ట్ చేస్తారంటే వీళ్ళు ఆల్రెడీ మానసికంగా సిద్ధులై ఉన్నారు.
వింటూ ఉన్నాం కదా ఎప్పటి నుంచో. ఎస్ ఎస్ ఎస్
కవిత అరెస్టు తెలంగాణ సమాజం మీద ఎటువంటి కదలికల్ని చూపించట్లేదంటే ఎంత బలహీనపడింది కేసీఆర్ ఇమేజ్, ఎంత డౌన్ ట్రాడెన్ అయింది, ఎంత దిగజారిపోయింది ఆయన ప్రతిష్ట, బీఆర్ఎస్ ఎంత బలహీనపడింది అనేదే ఇవాళ కవిత అరెస్టు తర్వాత పరిణామాలు మనకి కనిపిస్తున్నాయి.
ఓకే, yes sir, సో దీని
రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేసిన నిరసనలు, ఏదో ర్యాలీలు ఇవి మొక్కుబడిగానే ఉన్నాయి. ఒకవైపేమో బీఆర్ఎస్ మొత్తం షిఫ్ట్ అవుతారు, వలసలు పెరిగాయి, బీజేపీ వైపు సగం పోతున్నారు, కాంగ్రెస్ వైపు సగం పోతున్నారు, సిట్టింగ్ ఎంపీలే వెళ్ళిపోతున్నారు, అభ్యర్థులు దొరకని పరిస్థితి.
ఎస్ అవును, వలసలు పెరిగిపోయాయి, కాంగ్రెస్ వెళ్ళిపోతున్నారు. అవును, ఎస్
మరోవైపు కుటుంబ సభ్యులు ఇలా అవినీతి కుంభకోణాల్లో చిక్కుకుని జైళ్ల పాలవడమో, కోర్టుల చుట్టూ తిరగటమో, సిబిఐ ఈడీ చుట్టూ తిరగటమో, ఇది దురదృష్టం అన్నమాట.
ఎస్ సార్, అంటే ఇది ఎలక్షన్ స్టంట్ అనుకోవచ్చా మనం? అంటే ఎలక్షన్స్ కి ప్రిపేర్డ్ గా ఆవిడ అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ ఇంకా దెబ్బ తీయొచ్చు అనే ఒక కారణంతో వెంటనే ఇప్పుడు అరెస్ట్ చేశారన్న
కదా ఇట్లా అట్లా అనుకుంటే అసెంబ్లీ ముందే చేసేవాళ్ళు కదా, అసెంబ్లీ ముందే చేసేవాళ్ళు కదా, అసెంబ్లీ ఎన్నికల ముందే అరెస్ట్ చేసేవాళ్ళు కదా.
అంటే వార్తలు వినిపిస్తున్నాయి కదా మనకి. ఎస్ చేసి
ఎన్నికలకి ఈ అరెస్ట్కి ఎటువంటి సంబంధం లేదు. ఇది ఎప్పటి నుంచి వస్తుంది? ఇది మూడున్నర ఏళ్ల క్రితం నుంచి నలుగుతోంది.
Yes
ఏడాదిన్నర నుంచి ఈమెను అరెస్ట్ చేస్తారనే మాటలు మనం వింటున్నాము. అసలు కూతురు అరెస్ట్ అయితే ఇంతవరకు కేసీఆర్ నోరు విప్పకపోవడం కూడా ఈ అనుమానాలని బలపరుస్తాను.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు కేటీఆర్ మాట్లాడాడు, హరీష్ రావు మాట్లాడాడు, కానీ బీఆర్ఎస్ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిన్నే ప్రెస్ మీట్ పెట్టి దీనిపైన ఓపెన్ అప్ అవ్వాల్సింది.
అవును. ఎస్,
ప్రజల్లో వీటన్నిటిపైన సందేహాలు, అనుమానాలు.
సందేహాలు, కొత్త సందేహాలు వస్తున్నాయి. ఎస్,
ఇలాంటి పరిస్థితుల్లో అటు వలసలను అడ్డుకట్ట ఎలా వేయాలి, ఇటు కుటుంబ సభ్యుల్ని ఈ కుంభకోణాల నుంచి ఎలా బయటేసుకోవాలి? కేసీఆర్ ఇవాళ ఆయన పరిస్థితి అడకత్తెరలో ఒక చెక్కే.
చూద్దాం sir. Thank you so much.
నమస్తే.